హిమాలయ దక్షిణ సరిహద్దుల్లో మాయాసురుని అద్భుతమైన ప్రదేశం. అతను శిల్పకళలోనూ మాయాజాలంలోనూ అగ్రగణ్యుడు. కానీ అతనికి ఒక కోరిక, సంతానం కావాలి. మాయాసురుడు మరియు హేమ అప్సరస తపస్సు చేస్తూ దేవతలను ప్రార్థించారు. ఒకరోజు తపస్సు ముగిసిన తర్వాత యాగశాల దగ్గర ఒక కప్ప, దీనిని సంస్కృతంలో మండూకమంటారు, దీని నుంచి బంగారు కాంతి వెలువడింది. ఆ కప్ప నుండి ఒక శిశువు ఉద్భవించింది. ఆ ఉద్భవించిన శిశువు చక్కటి దివ్యకాంతితో మెరుస్తూ ఉంది. అప్పుడే ఆకాశం వాణి వినిపిస్తుంది. మాయాసుర, ఈ శిశువు నీకు దత్తపుత్రికగా భావించు. కప్ప నుంచి పుట్టినందున ఆమెకు మండోదరి అనే పేరు పెట్టు అని దేవతల వాణి వినిపించింది. మాయాసురుడు హేమ ఆనందంతో శిశువును దగ్గరకు తీసుకున్నారు. శిశువు కళ్ళు తేజవంతంగా దివ్యకాంతితో మెరుస్తుంది. మండోదరి చిన్ననాటి నుంచే తెలివైనది. తల్లి హేమ ఆమెకు ధర్మకథలు, స్త్రీధర్మం, పాతివ్రత్యం గురించి చెబుతూ ఉండేది. మండోదరి తన తండ్రి నుండి శాస్త్రజ్ఞానం, న్యాయం, రాజకీయం నేర్చుకుంది. ప్రతి ఒక్కరితో ప్రేమగా, కరుణగా ఉండే స్వభావం కలిగింది మండోదరి. ఒకరోజు లంకాధిపతి రావణుడు మాయాసురుని సభకు వచ్చాడు. రావణుడు శివభక్తుడు, విద్యావంతుడు, శౌర్యవంతుడు. మండోదరిని చూసిన క్షణం అతని మనస్సు మంత్రముగ్ధమైంది. మహర్షి, మీ కుమార్తె మండోదరి లంకకు రాణిగా ఉండదగినది. ఆమెను నా సతీమణిగా స్వీకరించాలనుకుంటున్నాను అని రావణుడు మాయాసురుడితో అంటాడు. మాయాసురుడు కాసేపు ఆలోచించి అంగీకరించాడు. మండోదరి కూడా విధేయతతో తండ్రి మాట విని రావణుడిని వివాహం చేసుకోవడానికి అంగీకరించింది మండోదరి. లంకలో ఘనంగా వివాహం జరిగింది. ఆ రోజు లంక ప్రజలు పూలవర్షం కురిపించారు. మండోదరి రాణిగా అడుగుపెట్టిన రోజే లంకలో కొత్త కాంతి వ్యాపించింది. మండోదరి రాజప్రసాదంలో ధర్మ మార్గంలో ఉండేది. ప్రజల సమస్యలు విని పరిష్కారం చూపేది. రావణుడికి సలహాలు ఇస్తూ ఉండేది. ప్రభు, రాజ్యం బలంతో నిలబడదు, ధర్మంతోనే శాశ్వతమవుతుంది. రావణుడు ఆమె మాటలు వినేవాడు. కానీ తన గర్వం కారణంగా కొన్నిసార్లు వాటిని లెక్క చేయకపోయేవాడు. ఒకరోజు రావణుడు చెల్లె శూర్పణఖ మండోదరి రావణుడు ఉన్న గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. అయితే శూర్పణఖ ముఖం అంతా గాయాలతో నిండి ఉంది. చాలా కోపంగా ఉంది శూర్పణఖ. అన్నయ్య, పంచవటిలో రాముడు, సీత, లక్ష్మణుడు ఉన్నారు. నేను రాముడిని కోరుకున్నాను, అతను తిరస్కరించాడు. లక్ష్మణుడు నా ముక్కు చెవులు కోశాడు. నేను అవమానించబడ్డాను అన్నయ్య. వారికి తగిన శాస్తి జరగాలి అన్నయ్య. రాముడి భార్య సీత చాలా అందంగా ఉంది అన్నయ్య. సీతను లంకకు తీసుకురావాలి.
ఈ మాటలు విన్న మండోదరి, శూర్పణఖ, కోపంతో చేయబడిన ప్రతీకారం మన అందరిని నాశనం చేస్తుంది. శాంతంగా ఉండు, ఈ విషయం పెద్ద సమస్య అవుతుంది అని వారించింది మండోదరి. కానీ శూర్పణఖ కోపంతో వెళ్ళిపోయింది. మండోదరి మనసులో భయం మొదలైంది. కొన్ని రోజుల తర్వాత రావణుడు మండోదరిని పిలిచాడు. మండోదరి, జనకనందిని సీత, ఆమె అందం అపూర్వం. నేను ఆమెను లంకకు తీసుకురాబోతున్నాను. మండోదరి దిగ్భ్రాంతి చెందింది. ప్రభు, ఇది అధర్మం. సీత పతివ్రత, ఆమెను తీసుకురావడం అంటే అగ్నిని తాకినట్టే. రాముడు శక్తివంతుడు, ధర్మాత్ముడు. ఈ పని మన లంకకు వినాశనం తెస్తుంది ప్రభు అని అంది మండోదరి. కానీ రావణుడు వినలేదు. అతని అహంకారం అతన్ని అంధుడిని చేసింది. రావణుడు సీతను తీసుకువచ్చిన తర్వాత రాముడు లంకపై దండయాత్ర చేశాడు. సముద్రం దాటిన వానరసేన లంకలో అడుగుపెట్టింది. ఘోర యుద్ధం ప్రారంభించింది. ఒకరి తర్వాత ఒకరు రావణుని సోదరులు, కుమారులు, సైన్యాధిపతులు వీరమరణం పొందారు. మండోదరి రాత్రి రావణుని దగ్గరికి వెళ్ళి కన్నీరు కాల్చింది. ప్రభు, ఇప్పటికైనా సమయం మించిపోలేదు. సీతను తిరిగి ఇవ్వండి, రాముడు క్షమించగలడు. లంకను కాపాడండి ప్రభు అని మండోదరి అంది. రావణుడు కోపంగా ఇలా అన్నాడు, ఈ లంకేశ్వరుడు ఎవ్వరికి తల వంచడు అంటూ యుద్ధానికి వెళ్ళిపోయాడు. చివరి రోజు యుద్ధం భీకరంగా సాగింది. రాముని బాణం రావణుడి తొడపై, ఛాతిపై ఛేదించింది. ఇక రావణుడు నేలపై కూలిపోయాడు. మండోదరి పరిగెత్తుకుంటూ యుద్ధరంగానికి వచ్చింది. తుది శ్వాసలో ఉన్న రావణును చూసి మండోదరి తీవ్రంగా దుఃఖించింది. ప్రభు ప్రభు అంటూ విలపించింది. ప్రభు, నువ్వు శివభక్తుడివి, మహాబలుడివి, కానీ నీ గర్వం నిన్ను కూలగొట్టింది. నేను చెప్పాను, మీరు వినలేదు ప్రభు. లంక మొత్తం నిశ్శబ్దమైంది. మండోదరి రాముని దగ్గరికి వెళ్ళి నమస్కరించింది. రాఘవ, నా భర్త తప్పు చేశాడు, కానీ అతను గొప్ప వీరుడు. అతని శౌర్యం గుర్తుంచుకోండి. నా లంకను కాపాడండి. అందుకు రాముడు మృదుగా ఇలా అన్నాడు, అమ్మ, రావణుడు శక్తివంతుడు, అతని వీరత్వం చిరస్మరణీయం, కానీ అధర్మం నిలబడదు. విభీషణుడు ఈ లంకను ధర్మ మార్గంలో నడిపించగలడు. విభీషణుడు లంకాధిపతి అయ్యాడు. మండోదరి ప్రజలకు రాజమాతగా నిలిచింది. తన భర్త జ్ఞాపకాలతో ధర్మ మార్గంలో నడిచింది మండోదరి. ఆమె పేరు పతివ్రతలలో ఒకరిగా యుగ యుగాల పాటు స్మరించబడింది. అహంకారం వినాశనాన్ని తెస్తుంది, ధర్మం మాత్రమే శాశ్వతంగా నిలుస్తుంది. స్త్రీ శక్తి రాజ్యాన్ని నిలబెడుతుంది. ఇది ఈ వీడియోలో మనం తెలుసుకున్నది మండోదరి కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ Ganeshwar vengala.